హాయ్ అండి, నమస్తే. ఈ రోజుల్లో చాలామంది ఆరోగ్య ప్రయోజనాల రీత్యా రోజు వారు తినే ఆహారాల్లో వివిధ రకాల పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఉండేలా చూసుకుంటున్నారు. అందులో చాలా స్పెషల్ వాల్నట్స్ అని చెప్పాలి. ఎందుకంటే పోషకాలు పుష్కలంగా ఉండే వీటిని తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. వాల్నట్స్ తినడం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వాల్నట్స్ గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాల్నట్స్ తినడం వల్ల వాటిలో ఉండే పోషకాలు జీర్ణక్రియ ఆరోగ్యానికి మంచివంటున్నారు నిపుణులు. వాల్నట్స్ దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే ఇన్ని లాభాలున్న వాల్నట్స్ని అలాగే తినకుండా నానబెట్టి తీసుకోవడం వల్ల వాటిలోని చేదు తగ్గుతుంది, పోషక విలువలు పెరుగుతాయి, సులభంగా జీర్ణమవుతాయి, మరింత మంచి ఫలితాలు పొందవచ్చు, అలర్జీలు ఉండవని అంటున్నారు పోషకాహార నిపుణులు. ఇటువంటి ఆరోగ్య, మానసిక, సౌందర్య వీడియోల కోసం నా సుస్వరవాణీలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. నమస్తే.